చేయడు. pawan kalyan ఒకడు ఉంటాడు, ఎవరు ఎవరితో పడుకునే కానీ దాన్ని pawan kalyan సమాధానం చెప్పాలి. నా బతుకు అలా అయిపోయింది. ఎవరో ఎవరితోటో పడుకుంటే pawan kalyan వచ్చి సమాధానం చెప్పాలి నాకు. ఏం చేయండి రా బాబు, మీరు మీరు పడుకుని ఏం చేయండి దాన్ని. మరి pawan kalyan అంత చులకన అయిపోయాడు, ఆ రోడ్డు మీదకి వచ్చాడు. రామ్మా ఇటు వచ్చేయండి. ఆ pawan kalyan అంత చులకన అయిపోయాడు. అరే బాబు దారి దాని మీద ప్రోగ్రాములు ఆరు నెలలు సంవత్సరం టీఆర్పీలు. మరి ఏ ఇలాంటి రౌడీ ఎమ్మెల్యేల మీద ఎందుకు ప్రోగ్రాములు చేయరు? అబ్బాయి చేయరు, భయం, ఈ పెట్టేస్తాడు చంపేస్తాడు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు అంటారండి. మరి మా మా పాత్రికేయ సోదరులు, మీడియా సోదరులు, మరి మీరు చెప్పాలి, మరి నా నా జీవితం మీద ఎందుకు మీరు అంటారు? అందుకని నేను వీటన్నింటిని అధిగమించి వచ్చాను, తట్టుకొని నిలబడతాను, మీకు అండగా ఉంటాను తెలియజేసుకుంటూ ఒకటే ఒకటే హిందూ శేషం చెప్తాను. జన సైనికుడు ఎలా ఉండాలి అంటే, ఈ దేశంలో వంగి వంగి సలాములు చేసేవాడికి, వంగి సలాములు చేసేవాడికి, వంగి వంగి సలాములు చేసేవాళ్ళు పుడుతున్నారు. వెన్నెముక భయంతో వంకర టింకర అయిపోయింది. వెన్నెముక ధైర్యంతో నిట్టారుగా చేయడానికి జనసేన ఉంది. జాగ్రత్త. మీరు మీరందరూ కూడా నిజంగా జనసేన కావాలనుకున్న, జనసేన పోరాటం చేయాలనుకున్నా మీరందరూ ఓటు హక్కుని, మీరు ఓటుని సద్వినియోగం చేసుకోండి. ఓటుగా ఓటు రిజిస్టర్ చేయించుకోండి, ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. మళ్ళీ ఓట్లు తీసేస్తారు వీళ్ళు. ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జనసేనకు సంబంధించిన ఓటర్లు ఇరవై ఒక్క లక్షల మందిని తీసేశారు. ఈ ఆట ఆడతారు అందరూ. రెడీగా ఉండండి, మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు ఈరోజు ఎంత నా మాట వింటారో ఏం తెలియదు, కానీ నేను మీకు అండగా ఉంటాను. ఎందుకంటే నాకు నిజంగా మీకు బాధ్యత ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు నా సమాజం మీద, నా దేశం మీద నాకు బాధ్యత వచ్చే రాజకీయాల్లో నేను మీకు అండగా ఉంటాను. మీరు నాకు అండగా ఉంటారో లేదా అనేది మీ నిర్ణయం, మీది మీ ఇష్టం. సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మరుగుదు, తుఫాను కొంత చిత్తం మారడం మెరగదు, పర్వతం ఎవరికి వంగి సలాం చేయదు. జన సైనికుడికి గుండెల్లో ఎంత ధైర్యం ఉంది అంటే, ఎంత పొగరుందంటే, ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది, దేశపు జెండాకున్నంత ధైర్యం ఉంది. ఇది కూడా మీ అందరూ.